జై సోమనాథ్ పార్ట్ డెబ్భై ఐదు క్రిందటి తర్వాయి భాగం. అర్ధరాత్రి అయ్యేసరికి శివరాశి బాగా అలసిపోయాడు. నాడే ఉపవాస దీక్షను విసర్జించడము, నాడే ఆ పనంతా అతని మీద వచ్చి పడటము, అన్నిటికంటే రేపు వెళ్ళాలా వద్దా అనే ప్రశ్న అతని హృదయాన్ని మదించి వేస్తున్నది. ఉపవాసం వల్ల మనసంతా తేటపడ్డది. దీర్ఘంగా యోచించి ఈ చిక్కును పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నాడు. మధ్యాహ్నం వరకు ఒకే విధంగా పరమేశ్వరుడు గురుదేవుడు ఉన్నచోట ఉండాలా, లేక గురుదేవులు లేనప్పుడు పాశుపత మత విజయానికి త్రిపుర సుందరీదేవి రూపమైన చోళాదేవి సాన్నిధ్యాన్ని చేరుకోవాలా అనేది నిర్ణయించుకునేందుకు ఊపిరి సలుపలేదు. కానీ ఇప్పుడు చోళా కూడా ఇక్కడే ఉంటానంటున్నది. అసలు గురుదేవుడే పాపం చేశాడు. పైగా అనుచితంగా అతనికి ప్రాయశ్చిత్తం అంటగట్టాడు. విధి నియమాలను ఉల్లంఘించాడు. అందుచేత గురుభక్తి కొంత తగ్గిపోయింది. ఒకవేళ అమీరే జయించి ప్రభాసాన్ని ఆక్రమిస్తే పాశుపత మతోద్ధరణ భారం అతనిపైనే పడుతుంది. అందువల్ల ఈ మార్గమే మేలనిపించింది. గురుదేవుడు మొండితనం చూసి ఇక్కడే ఉండాలని, అమీరు అందరినీ నాశనం చేయాలని, అప్పుడు అతడు కంభాంతంలో ఉండే సర్వజ్ఞ పదవి లభిస్తుందనే చెడు తలంపులకు అతడు తావిస్తున్నాడా? ఒక తపస్సు వల్లనే సమస్యను పరిష్కరించడానికి చూచాడు. తాను ఇక్కడే ఉంటే తనకు గురుదేవునికి ఇద్దరికీ ఏమైనా అయితే పాశుపత మతమే మాయమవుతుంది. మరి తాను వెళ్ళి చోళ ఇక్కడే ఉంటే సగంలో ఆగిపోయిన త్రిపుర సుందరి పూజ నెరవేరదు. దైవానుగ్రహం మితిమీరుతోంది. అలా సంకల్ప వికల్పాదులతో ప్రాంగణంలోకి ప్రవేశించాడు. పవిత్రమైన ఆ దివ్యధామంలో భక్తులుండే చోట సైనిక నివాసాలు ఏర్పాటు చేయటం చూచి అతని మనస్సు చివుక్కుమన్నది. తన తపశ్చర్య పూర్తి అయితే మహామాయ పూజ విధులు సలక్షణంగా నెరవేరితే అమీరు నిలువున భస్మమైపోడా? మరి దీన్ని నెరవేర్చడం ఎలా? అతడు అలా ఒకవైపు నుంచి వస్తుంటే మరోవైపు నుంచి భీమదేవుడు వీరచావడాతో తన శిబిరానికి వెళ్తూ కనిపించాడు. భీమదేవుడు మంచి బలిష్ఠుడు, చతురుడు కూడాను. అతన్ని గద్దెనెక్కించడానికి తాను కూడా కొంత సహకరించాడు.
అమీరు పరాజితుడై భీమదేవుడు గుర్జర సార్వభౌముడై రాజపీఠాన్ని అలంకరించిన నాడు తాను సర్వజ్ఞపీఠాన్ని అలంకరించటం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. ఇంతలో అతని ఆలోచనలకు అంతరాయం కలిగింది. అతని చెవికి భీమదేవుని మాటలు వినిపించాయి. వీరా, చోళ అద్భుత సౌందర్యమూర్తి సుమా, రేపు నువ్వు చూస్తావుగా, అప్పుడు గాని నీకు అర్థం కాదు. చోళ అద్భుత సుందరి. ఈ క్షుద్ర కీటకానికి చోళ త్రిపుర సుందరీదేవి అంశ ఉన్నదని తెలియదు కదా. ఆమెను పూర్తిగా పూజించినందువల్లనే ఈ కష్టాలు విరుచుకుపడ్డాయని తెలియదు. ఈ మూర్ఖుడికి భీమదేవుడు పలికిన మాటలు అతనికి రుచించలేదు. ఆమె రేపు వీరచావడాను కలుసుకుంటుందా? ఎక్కడా? ఎలా? మధ్యాహ్నం భీమదేవుడు ఆమెను గుర్తించలేదే. ఇంతలో ఇదా? చోళ భీమదేవులు మునుపు కలుసుకున్నారని తాను విన్నమాట నిజమా లేక గాలి కబురా? వెంటనే అతని దృష్టిలో భీమదేవుడు పతనం చెందాడు. భీమదేవుడు లాంటి వెర్రివేషాలతో చోళలో ఉన్న త్రిపుర సుందరీ దేవి అంశను అవమానపరుస్తున్నాడు. భీమదేవుడు తన నివాసంలోకి వెళ్ళిపోయాడు. అతడు అక్కడే ఒక నిమిషం పాటు స్తబ్దుడై నిల్చున్నాడు. అతనికి ఒక దివ్య మార్గం స్ఫురించింది. చోళను ఆవేశించిన మహాశక్తిని రంజింపచేయనంత వరకు ఈ ఆపదలు తొలగిపోవు. ఈ ఆపదలను తొలగింపగలగడమే తన తపోబలానికి పరీక్ష. అతడు దృఢంగా నిశ్చయించుకున్నాడు. నేను ప్రభాసంలోనే ఇక్కడే ఉండి తీరాలి. సశేషం.